హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి, ఇది ప్లాటు మనకి పొడవు వచ్చేసి యాభై ఒకటి, వెడల్పు వచ్చేసి నలభై పాయింట్ ఆరు, మొత్తం రెండు వందల ముప్పై గజాలు, ఉత్తరం పేస్ అనమాట. ఆర్టీసీ వాళ్ళ సొసైటీలోని ప్లాట్ అనమాట. ఇది మనకి జస్ట్ బైపాస్కి చాలా దగ్గరగా ఉంటుంది. చూడండి, యాభై మీటర్ల డిస్టెన్స్లోనే బైపాస్ అనమాట. జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లోనే. ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డు అనమాట. స్ట్రైట్ రోడ్డు, ఒకటే రోడ్డు మనకి. ఇది ఉత్తరం పేస్ ఉంది కాబట్టి మంచి కొలతలు, సూపర్ ప్లాట్ అనమాట. అలాగే మనకి బస్ స్టాండ్ నుంచి బస్ స్టాండ్ నుంచి గుంటూరు బస్ స్టాండ్ నుంచి మనకి పొన్నూరు తెనాలి వెళ్ళే రోడ్డుకి బైపాస్ ఆనుకొని పెట్రోల్ బంక్ వస్తుంది, హెచ్పి పెట్రోల్ బంక్. ఆ హెచ్పి పెట్రోల్ బంక్ పక్కగా వస్తుందన్నమాట. ఇది జస్ట్ హెచ్పి పెట్రోల్ బంక్కి రెండు వందల మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. జస్ట్ రెండు వందల మీటర్ల డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. చూడండి, చూడటానికి చాలా చాలా ప్రైమ్ ఏరియాలో ఉంటుంది. మనకి ఇది చాలా తక్కువ రేట్లో వస్తుంది. కేవలం గజం వచ్చేసి పదిహేను వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. చూడండి, చాలా తక్కువ రేటు. మీరు డైరెక్ట్గా పార్టీతోనే మాట్లాడచ్చు. మీరు ఏదన్నా ఉంటే అక్కడ తగ్గించుకోవచ్చు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఏదైనా ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. మీకు వారు పూర్తి సమాచారం తెలియపరుస్తారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే పార్టీ దగ్గర కూర్చోబెడతారు. మీరు మంచి, ఇది ఒక త్రీ ఇయర్స్ కనుక ఉంచితే ఇదే మనకి ఫిఫ్టీ థౌజండ్ అయినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. Okay friends, bye.